వెలుగునిచ్చే దేవుడు, ప్రత్యక్ష నారాయణుడు, కంటికి కనిపించే భగవంతుడు ఆ సూర్యభగవానుడికి నమస్కారం. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి పండుగను అందరూ కూడా చాలా ఆనందంగా జరుపుకుని ఉంటారు. శుక్రవారంతో కూడిన రథసప్తమి పూజా విధానం చాలా విశేషము. అలాగే రథసప్తమి పండుగను మనందరం కూడా తులసికోట వద్ద లేదా ఇంటి ఆరు బయట, బాల్కనీలో లేదా డాబా పైన అయినా సరే చక్కగా పూజాది చేసుకుంటాం కదండి. ఎందుకంటే కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. స్వామివారు మనకు ప్రత్యక్షంగా కనిపిస్తున్న ప్రదేశంలో, అంటే సూర్యకిరణాలు పడే ప్రదేశంలోనే మనం ఈ పూజను చేస్తూ ఉంటాం. కాబట్టి మరి ఈ శుక్రవారంతో కూడిన రథసప్తమి పూజ వేళ అందరూ చక్కగా పూజ చేసిన తర్వాత, ఈరోజు శుక్రవారం కదండి, మరి పూజాపీఠాన్ని కదపవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. అందుకే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూజాపీఠంతో పాటుగా పూజలో ఉపయోగించినటువంటి గోధుమల దీపారాధన, జిల్లేడు ఆకులు, జిల్లేడు పువ్వులు, అలాగే ఈ పువ్వులు కానీ మనం వండినటువంటి పరమన్నం నైవేద్యంగా పెట్టుంటాం. మరి ఆ నైవేద్యాన్ని ఏం చేయాలి? చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేస్తాం. ఆ చిక్కుడుకాయల రథాన్ని ఏం చేయాలి అనే విశేషాలన్నీ కూడా పూర్తి వివరాలతో మీకు ఈరోజు వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆరోగ్య ప్రదాత ఆ సూర్యభగవానుడికి మనందరం కూడా చాలా చక్కగా పూజలు అవి చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ రోజున గోధుమల దీపారాధన కూడా చాలా విశేషంగా చేస్తాం. పూజా విధానంలో ఎక్కువగా ఏడు అనే సంఖ్య ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. అంటే ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేయటం, ఏడు జిల్లేడాకులపైన గోధుమల దీపారాధన చేయటం, ఏడు చిక్కుడాకుల్లో పరమన్నం వండి నైవేద్యంగా స్వామివారికి నివేదన చేస్తాం. ఇంత చక్కగా శుక్రవారం వేళ స్వామివారిని ఆవాహనం చేసి పూజలవి చేస్తూ ఉంటాం. కాబట్టి మరి ఈ రోజున పూజాపీఠాన్ని కదపవచ్చునా అంటే కదపకూడదండి. ఎందుకంటే మన శుక్రవారం వేళ ఇంటికి పట్టినటువంటి బూజులు దులపము, అలాగే పూజాగది శుభ్రం చేయము. అంటే శుక్రవారం వేళ శుభకార్యమైనటువంటి పనులను చెయ్యమన్నమాట. అందుకని స్వామివారి ఇంటికి వచ్చిన వేళ శుక్రవారం వేళ పూజ చేసిన తర్వాత పూజాపీఠాన్ని కదపకూడదు. మరి ఎప్పుడు కదపాలి అంటే ఈరోజు శుక్రవారం వేళ కాబట్టి ఉదయం చక్కగా పూజ చేసాం. అలాగే సాయంత్రం వేళ కూడా చక్కగా మీరు పువ్వులు చూ ఉపయోగించినట్టు పువ్వులు చక్కగా ఉన్నాయనుకోండి, అలానే ఉంచండి. ఒక కొత్త పువ్వు పూజలో పెట్టి చక్కగా సాయంత్రం వేళ కూడా దీపారాధన చేయండి. ఇంకా పండ్లు, పాలు కానీ ఏమైనా సరే నైవేద్యంగా పెట్టి మంగళహారతులు ఇవ్వండి. అలాగే సూర్యాష్టకం అయినా సరే చదవండి, చాలా మంచిది. ఈ విధంగా శుక్రవారం సాయంత్రం వేళ పూజ చేయండి. ఇక మరుసటి రోజు శనివారం శనివారం ఉదయం వేళ కూడా చక్కగా స్వామివారికి కొత్త పువ్వులు పెట్టి చక్కగా దీపారాధన అది చేసి ఆ తర్వాత పాలైనా లేదా కొబ్బరికాయ, అరటిపళ్ళు ఏవో నైవేద్యంగా పెట్టి దీపాన్ని వెలిగించండి. శనివారం ఉదయం కూడా దీపారాధన చేసిన తర్వాత దీపం ఉండగానే స్వామివారికి ఉద్వాసన చెప్పాలి. మీలో చాలామంది అనుకోవచ్చు, ఇదేంటండి తులసికోట వద్ద పూజ చేస్తున్నాం కదా, ఉద్వాసన చెప్పాలా, సపరేట్గా పీఠం పెట్టినట్టేనా అంటే, మీరు తులసికోట వద్ద స్వామివారి పటం కానీ, లేదా స్వామివారి యొక్క రాగి రేకు ఉన్నటువంటి ఫేస్ కానీ, లేదా చిక్కుడుకాయలతో తయారు చేసిన రథాన్ని కానీ, లేదంటే ఒక రాగి ప్లేట్ మీదైనా ఇతర ప్లేట్ మీదైనా స్వామివారి యొక్క ఫేస్ని, అంటే స్వామివారు ఉన్నట్లుగా సూర్యభగవానుడి యొక్క ప్రత్యక్షమైన సూర్యభగవానుడి యొక్క రూపాన్ని కానీ గీసినట్లయినా కూడా స్వామివారికి ఆవాహనం చేసి పూజ చేసినట్లే. కాబట్టి పూజాపీఠాన్ని శుక్రవారం వేళ కదపకూడదు. మరి అదేంటండి, మేము డాబా మీద పూజ చేస్తున్నాం కదా, పూజా వస్తువులన్నీ కూడా పైకి తీసుకువెళ్తాము, మరి అవన్నీ కూడా అక్కడే వదిలేయాలా, మరి ఎలా అండి, ఏం చేయమంటారు అన్నట్లయితే మీరు పూజకు సంబంధించిన ఇత్తడి, వెండి ఈ వస్తువులన్నీ కూడా కిందకి తీసుకొచ్చేసేయండి. తులసి కోట అలాగే లేదా స్వామివారి పటము, రాగిరేకు ఇవన్నీ కూడా అక్కడే ఉంచండి. ఉంచిన తర్వాత కదపకుండా జాగ్రత్తగా తీయండి. ఇవన్నీ కూడా మరుసటి రోజు కానీ లేదా శుక్రవారం సాయంత్రం వేళ కానీ మరలా వెళ్ళి దీపారాధన చేయండి. ఇక్కడ మీకు చూపిస్తుంది కూడా నేను ముందు రోజు ఉపయోగించినటువంటి ప్రమిదలన్నీ కూడా తీసేసాను, దీపపు కుందులన్నీ. ఇక్కడ మళ్ళీ మట్టి ప్రమిదలు పెట్టానండి. రెండు ఒత్తును ఒక ఒత్తుగా చేసి దీపారాధన చేశాను. ఏముంటే అవి నా దగ్గర జాంపళ్ళు ఉన్నాయి, జాంపళ్ళు పెట్టి శనివారం ఉదయం వేళ ఈ విధంగా లఘువుగా అంటే చిన్నగా అనమాట పంచోపచార పూజ చేసి దీపం, ధూపం, నైవేద్యాన్ని శనివారం ఉదయం వేళ పూజ చేసి పూజించండి స్వామివారిని. ఇక ఈ విధంగా అయితే శనివారం ఉదయం పూజ చేసాం. చక్కగా బొట్టు పెట్టుకున్నాం. అక్షింతలు కూడా తల మీద వేసుకోండి, చాలా మంచిది స్వామివారికి ఆశీర్వాదంగా. అలాగే ఇంటి కుటుంబ సభ్యుల తలల మీద కూడా అక్షింతలు వేసుకోమని చక్కగా అక్షింతలు అవి అందరికి ఇవ్వండి. ఇక ఇప్పుడు దీపం ఉండగానే శనివారం ఉదయం వేళ స్వామివారి పటం పట్టుకొని, లేదా మీరు ఫేస్ పెట్టారనుకోండి పూజలో, ఫేస్నైనా సరే అలా చేత్తో పట్టుకొని రెండు చేతులతో పట్టుకోండి. యథాస్థానం ప్రతిగచ్చతి, యథాస్థానం ప్రవేశయామి అనుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఇక్కడ మీరు చూపిస్తున్నాను కదండి, ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా చెప్తున్నాను నేను. పటమైన, ఫేస్ అయినా, చిక్కుడుకాయల రథమైన, లేదా ఒక చిక్కుడాకు మీద స్వామివారి యొక్క ఫేస్ని మీరు చక్కగా డ్రా చేసినా కూడా ఇలానే చెప్పాలన్నమాట. ఇలా ఉద్వాసం చెప్పేశాం. దీపం అది గగనం అయిపోయింది. గగనం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపే పూజాపీఠాన్ని కదిపి తీయవలసి ఉంటుంది. మరి పూజలో ఉపయోగించిన పువ్వులను కానీ, అలాగే ఇక్కడ చూపిస్తున్న ఈ మట్టి ప్రమిద కానీ ఏడు ఒత్తున కొత్తుగా చేసి మనం జిల్లేడాకులపైన గోధుమల దీపారాధన చాలా విశేషంగా చేస్తూ ఉంటాం. మరి ఆ గోధుమలను ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మరి పూజ చేసేటప్పుడు మనం ఎంత పవిత్రంగా పూజ అవి చేస్తూ ఉంటామో, అలాగే పూజా ద్రవ్యాలు పూజానంతరము తర్వాత తీసేటప్పుడు కూడా అంతే పవిత్రంగా చాలా జాగ్రత్తగా వాటన్నిటిని కూడా తీయవలసి ఉంటుంది. మట్టి ప్రమిదని శుభ్రం చేసి మరొక పూజకు ఉపయోగించవచ్చు. అలాగే ఇక్కడ చూస్తున్న ఈ గోధుమలు ఉన్నాయి కదండి, ఈ గోధుమలన్నీ కూడా ఒకసారి కడిగి నానబెట్టిన తర్వాత వాటిని పశుపక్షాదులకు లేదా చీమలకైనా సరే ఆహారంగా పెట్టవచ్చు. లేదంటే గోధుమలు నానబెట్టారనుకోండి, ఒక్క పది రోజుల్లోనే మీకు గోధుమ గడ్డి అనేది వస్తుంది. ఆ గడ్డినైనా సరే ఆవుకు పెట్టండి, చాలా మంచిది, చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అదొక అద్భుతమనే చెప్పాలి. ఆ విధంగా గోధుమలు అయితే ఉపయోగించండి. చాలామంది చాలామంది అడిగారు. ముందు మాత్రం గోధుమలు మాత్రం కడగండి, ఎందుకంటే మనం పెట్టింది జిల్లేడాకులపైన గోధుమలు పోసాం కాబట్టి జిల్లేడాకుల నుంచి పాలు కారుతాయి కాబట్టి ఆ స్వభావం ఉన్నటువంటి ఆకులు ఉన్నాయి కాబట్టి ముందుగా గోధుమలు కడిగిన తర్వాత పశుపక్షాదులకు ఆహారంగా పెట్టండి. అలాగే మరి జిల్లేడాకులు కానీ మందార పువ్వులు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటన్నిటిని కూడా మీరు పచ్చని చెట్టు మొదల్లో వేయవచ్చు, పారే నదిలో లేదంటే లేదా చెరువులో కానీ బావిలో కానీ వేయవచ్చు. మరి చిక్కుడుకాయల రథాన్ని ఏం చేయాలి అంటే ఈ చిక్కుడుకాయల రథాన్ని కూడా తీసేసి అందులో ఉన్నటువంటి అక్షింతలను కుటుంబ సభ్యులకు ఇవ్వండి. చక్కగా తల మీద ఆశీర్వాదంగా వేసుకుంటారు. వాటిని పక్కన పెడుతున్నాను నేనైతే. చిక్కుడుకాయల రథాన్ని కూడా అంతేనండి, మనం ఎంతో పవిత్రంగా భావిస్తాం కదా. అలాగే పూజలు మీరు పసుపు వినాయకుడిని తయారు చేసినట్లయితే పసుపు వినాయకుడిని అయితే మాత్రం తీసిన తర్వాత మీరు చక్కగా గడపకైతే పసుపు నిండుగా రాయవచ్చు, లేదంటే పచ్చని చెట్టు మొదల్లో అయినా సరే వేయవచ్చు. రాగిరేకు ఫేస్ అయితే మాత్రం ఇంటి సింహద్వారాన్ని పై భాగంలో చక్కగా పెట్టండి. నేను ముందుగానే గోధుమలు ఏం చేయాలో చెప్పాను కదా, అలా చేయండి. ఎప్పుడైనా సరే స్వామివారి యొక్క ఫేస్ని ఇంటి సింహద్వారం పై భాగంలో పెట్టుకున్నట్లయితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదట. పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడు ఉండడానికి స్వామివారు సహకరిస్తారు అని చెప్తూ ఉంటారు. స్వామివారి చిత్రపటం కూడా మీరు నిత్య పూజలో పెట్టుకోవచ్చండి. లేదంటే మీరు ఎక్కడైనా సరే జాగ్రత్తగా అంటూ మైలు తగిలినటువంటి ప్రదేశంలో ఒక కవర్లో పెట్టి జాగ్రత్త చేసుకోవచ్చు. మాఘమాసంలో మాత్రం చాలా విశేషంగా స్వామివారి పూజలు అవి చేస్తూ ఉంటారు. అలా ఇక్కడ మీరు చూస్తున్నది స్వామివారి పటం కింద నేను ఒడ్లు వేశానండి. చాలామంది బియ్యం కూడా వేస్తూ ఉంటారు. ఒడ్లు కాబట్టి పక్షులకైనా చీమలకైనా ఆహారంగా పెట్టవచ్చు. బియ్యం అయితే మీరు ఇంట్లోనే రైస్గా వండుకోవచ్చు. నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రమే వండుకోవాలండి. ఇక అలాగా జిల్లేడాకులు కానీ అలాగే తులసమ్మవారి వద్ద వేసినటువంటి పువ్వులు అక్షంతలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా తీసి నిర్మాల్యాన్ని అంతా కూడా ఒక కవర్లో పెట్టుకుని మీరు పారే నదిలో, బావిలో, చెరువులో వేయవచ్చు, లేదా పచ్చని చెట్టు మొదల్లో వేయవచ్చు. మనం పూజ చేసేటప్పుడు ఎంత శుచి శుభ్రతతో ఇల్లంతటిని కూడా శుభ్రం చేసి ఏ విధంగా అయితే నీట్గా పెట్టుకుని ఆ తర్వాతే స్వామివారిని ఆహ్వానం చేయడానికి ఆ ప్రదేశం అంతా శుభ్రంగా అలికి ముగ్గులు పెడతాము. అదేవిధంగా పూజానంతరము కూడా పూజాపీఠాన్ని ఆ స్థలంలో మనం ముగ్గు వేసాం కదండి, అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా తీయాలి. ఇవి అసలు తొక్కే ప్రదేశంలో వేయకూడదు. అలాగే చీపురు పెట్టి తొడవకూడదు. క్లాత్ తీసుకొని క్లాత్తోనే శుభ్రం చేయాలండి. ఇలా ముందుగా తడి బట్టతో కానీ పొడి బట్టతో కానీ ముందుగా ముగ్గు అంతటిని కూడా తుడిచేసి ఆ తర్వాత తడి బట్ట పెట్టి తుడుచుకోవాలి. ఆ నీటిని కూడా పచ్చని చెట్టు మొదల్లోనే వేయాలి. ఎందుకంటే అంత పవిత్రం అనమాట ఆ స్థలం అంతా కూడా. మనం ఎప్పుడైతే పసుపు రాసి బొట్టు పెట్టి స్వామివారిని ఆవాహనం చేశామో ఇక ఆ ప్రదేశం అంతా కూడా స్వామివారు ఉన్నారనే భావనతో మనం పూజ అది చేయాలి. ఇలా ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శుక్రవారంతో కూడిన రథసప్తమి పూజ రోజున పూజాపీఠాన్ని కదపకూడదు. శనివారం ఉదయం వేళ పూజాపీఠాన్ని కదపాలి.
అందరికీ కూడా చాలా చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీరు ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ఇచ్చి మీ అభిప్రాయం తెలియచేయండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.